ఏమన్నా రీల్స్ మీ ముందుకు తీసుకొచ్చాను అంటే ఖచ్చితంగా అది చాలా యూస్ఫుల్ అయితేనే మీ ముందుకు తీసుకొస్తానని మీకు తెలుసు కదండి. సో ప్రెజెంట్ అయితే అసలు ఈ సేల్ అనేది మామూలుగా లేదండి. అసలు కని విని ఎరుగని సేల్ అని చెప్పచ్చండి. సిఎంఆర్ జ్యువెలర్స్ అండి, K P H B branch, pillar number seven seven one దగ్గర మాత్రమే జీరో టు సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లో మీరు ఏవైనా సరే గోల్డ్ షాపింగ్ అనేది చేసుకోవచ్చండి. నాకు తెలిసి for the first time in హైదరాబాద్లో ఇంత లోయెస్ట్ వేస్టేజ్ సేల్ అనేది రన్ అవుతుందండి. ఎలాంటి ఫెస్టివల్స్కైనా అకేషన్స్కైనా సరే మనకి ఇంత లీస్ట్ వేస్టేజ్ ఆఫర్ అనేది ఎక్కడా కూడా ఇవ్వలేదు, ఇప్పటి వరకు కూడా చూడలేదు. షాప్ మొత్తం కూడా ఆఫర్లు అయితే ఉందండి. సో నేను కొన్ని శాంపుల్ వెరైటీస్ అయితే ఇప్పుడు హారాలు అనేవి చూపిస్తున్నాను. ఎందుకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను అంటే రేపు మార్నింగ్ స్టోర్ ఓపెన్ చెయ్యగానే ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఈ సేల్ అనేది యూస్ఫుల్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్ వెంటనే షేర్ చేస్తున్నాను. డీటెయిల్డ్గా నేను ఫుల్ లెంత్ వీడియోస్ అయితే సూన్ షేర్ చేస్తానండి. ప్రెజెంట్ అయితే రీల్లో మాత్రం కలెక్షన్స్ చూపిస్తున్నాను. నక్షీ ప్యాటర్న్ కానీ, యాంటిక్ స్టైల్, సెమీ యాంటిక్, పచ్చి వర్క్, ప్లెయిన్ హారాలు, ప్లెయిన్ నెక్లెస్లు ఇలా ఏవైనా సరేనండి జీరో టు సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లోనే మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. సో త్వరపడండి.